వారికి, శ్రీ శ్రీ నిశ్చలానంద గుల్ల అప్పారావు వారి స్వాముల వారికి, శ్రీ శ్రీ కరుణానంద చోటుపల్లి నారాయణార్య స్వాముల వారికి, అచల బోధాచార్య వేంపల్లి గడ్డి దేశికేంద్ర స్వాముల వారికి, శ్రీధర శివరామ దీక్షిత అచల గురు సాంప్రదాయమునకు. ఈరోజు మనము రేపు జనవరి 30, 31వ తేదీన శ్రీ నిశ్చలానంద గుల్ల అప్పారవార్యులు వారి యొక్క శ్రీ పూర్ణానంద వంక ఎర్రన్నార్యులు వారి యొక్క పాదసేవకులు శ్రీ నిశ్చలాంబ గుల్ల ఆకాశమ్మ సమేత నిశ్చలానంద గుల్ల అప్పారవార్యులు వారి యొక్క గురు పూజ మహోత్సవ కార్యక్రమము 30, 31 తేదీలలో రేవు పోలవరం శ్రీ అచలగురు మందిరములో గురు పూజ మహోత్సవ కార్యక్రమం ఘనంగా జరిపించబడుతుంది. కావున భక్తాదులు 50 మందికి కూడా ఈ యొక్క ఆహ్వానాన్ని తెలియజేస్తూ, ఈరోజు మా రేవు పోలవరం ఆశ్రమం కమిటీ కార్యవర్గం సభ్యులు శ్రీధర శివరామ దీక్షిత అచల సిద్ధాంత ప్రబోధ అఖిల భారత ప్రచార కమిటీ కార్యవర్గం ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాలు నిర్వర్తించడానికి సద్గురువులు స్వస్వరూపులైనటువంటి మరి సోదరుల సమక్షంలో పెద్దలు అనుగ్రహంతో ఈ యొక్క పత్రికని ఈరోజు మనం ఆవిష్కరణ చేయడం జరుగుతుంది. కావున భక్తాదులందరికీ కూడా ఇదే ఆహ్వానం అని తెలియజేసుకుంటూ అందరికీ కూడా హృదయపూర్వక ద్వాదశ నమస్కారములు తెలియజేసుకుంటున్నాము. జై సద్గురు స్వాముల వారికి, శ్రీధర శివరామ దీక్షిత స్వాముల వారికి, శ్రీమద్ భాగవత కృష్ణప్రభు దేశికేంద్ర స్వాముల వారికి, అచల బోధాచార్య వేంపల్లి గడ్డి దేశికేంద్ర స్వాముల వారికి, పూర్ణానంద వంక ఎర్రనార్య స్వాముల వారికి, నిశ్చలానంద గుల్ల అప్పారవార్య స్వాముల వారికి జై. సద్గురు స్వాముల వారికి.